నమస్తే, welcome to Chythrika's Kitchen. ముందుగా అయితే పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాం కదా. సో మీకు అలాగే మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం మనందరికీ మంచి ఆరోగ్యాలతో పాటు సంతోషము అలాగే ఆనందాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాను. అయితే ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Homemade ginger garlic paste అనేది మనం త్రీ మంత్స్ వరకు ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని చాలా తాజాగా మూడు నెలల వరకు స్టోర్ చేసుకునేలాగా ఎలా తయారు చేసుకోవాలో మీకు డీటెయిల్గా షేర్ చేస్తాను. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు అనేవి ఒక కిలో వరకు ఉన్నాయి. ముందుగా అయితే ఒక మనకి వేడి నీళ్ళు అయితే కాసుకుని పెట్టుకోవాలి. వేడి నీళ్ళు రెడీగా ఉంటే మనకి పీల్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక మిక్సింగ్ బౌల్లో వెల్లుల్లి రెబ్బలన్నిటినీ వేసుకుని మనం వామ్ వాటర్ని అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నటువంటి వామ్ వాటర్తో మనం రెండు నుంచి మూడు గంటల వరకు సోక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు టైం లేదు అనుకుంటే ఓవర్ నైట్ అయినా సరే సోక్ చేసుకున్నా ఎలాంటి ప్రాబ్లం లేదు. మీకు వేడి నీళ్ళు ఎంత టెంపరేచర్లో ఉండాలి అంటే కొంచెం ఇక్కడ చేయి పెడితే మనకి మన చెయ్యి కొంచెం బేర్ చేయగలిగేంత అయితే సరిపోతుంది. మరీ మరుగుతున్న వాటర్ అయితే పోయొద్దు. సో ఇలా వామ్ వాటర్ పోసుకుని రెండు మూడు గంటలు అయిపోయిన తర్వాత మనకి పైన ఉన్నటువంటి తొక్క అనేది మెత్తబడిపోతుంది. అరటిపండు ఎంత ఈజీగా అయితే ఒలుస్తామో అంత ఈజీగా మనకి తొక్క అనేది వచ్చేస్తుంది. ఈ రకమైన మెథడ్ని చేయడం కోసం మీరు ఎలాంటి డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాటర్లో వేస్తాం కదా, వెల్లుల్లిపాయలు కుళ్ళిపోతాయేమో, పాడైపోతాయేమో అనే అనుమానం లేదు. ఇంచుమించుగా ఈ మెథడ్ని నేను ఒక వన్ ఇయర్ నుంచి అయితే ఫాలో అవుతున్నాను. నాకు ఎప్పుడు ఎలాంటి ఇష్యూ రాలేదు. నేను చెప్తున్న చిట్కాలను అయితే ఫాలో అయిపోండి. వేడి నీళ్ళల్లో ఒక గంట రెండు గంటల వరకు నానబెట్టుకుని పీల్ అనేది కొంచెం మెత్తబడిన తర్వాత తీస్తే చాలా ఈజీగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా చిన్న పాప కూడా చాలా చక్కగా తీసి నాకు హెల్ప్ చేస్తూ ఉందన్నమాట. ఈ మెథడ్ని కనుక ఫాలో అయితే ఎన్ని వెల్లుల్లిపాయలకైనా సరే పొట్టు ఈజీగా తీసేయచ్చు. మామూలుగా అయితే చేతులు నొప్పి రావడం అలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటి ఇష్యూస్ ఏమీ లేకుండా చాలా ఈజీగా సునాయాసంగా మనం పీల్ అయితే తీసేసుకోవచ్చు. తర్వాత పేపర్ టవల్ మీద వేసుకుని డ్రై చేసుకోవాలి. అలాగే అల్లాన్ని కూడా తీసి పైన పీల్ అనేది రిమూవ్ చేసి వాష్ చేసి పేపర్ టవల్ మీద డ్రై చేసుకోండి. ఈ రకంగా అల్లము వెల్లుల్లి పైన ఉన్నటువంటి పొట్టును తీసేసి కొన్ని గంటల పాటు గాలికి అలా వదిలేస్తే వాటి పైన ఉన్న తడి అంతా కూడా ఆరిపోతుంది. అలా న్యాచురల్గా అవి డ్రై అయిపోతాయి. ఆ తర్వాత మీరు మిక్సీ పట్టుకోవాలి. అయితే ముందుగా మిక్సీకి వేసుకునే ముందు అల్లాన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా మనకి పెద్దగా ఉంటే వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే గ్రైండింగ్ అనేది ఈజీగా ఉంటుంది. మనకి మధ్యలో ఎలాంటి ముక్కలు తగలకుండా స్మూత్ పేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను నా దగ్గర స్కేల్ అనేది ఉంది కాబట్టి మెజరింగ్ స్కేల్ నేను దాని మీద చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర లేదు అంటే ఏదైనా ఒక కప్ని మెజర్మెంట్గా తీసుకుని సమాన భాగాలుగా అల్లం ఎంత తీసుకుంటున్నారో వెల్లుల్లి కూడా అంతే మోతాదులో తీసుకోవాలి. అంటే అంతే మెజర్మెంట్స్తో తీసుకోవాలి. తర్వాత పొడిగా ఉన్నటువంటి డ్రై జార్లో మీరు అల్లాన్ని, వెల్లుల్లిపాయని వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, తడి అనేది ఏమాత్రం ఉండకూడదు. తడి కనుక ఉంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పాడైపోతుంది. తర్వాత మనకి న్యాచురల్ ప్రిజర్వేటివ్స్గా ఉండేటటువంటి పసుపుని అలాగే కొంచెం ఆయిల్ని వేసుకుని మెత్తని పేస్ట్ లాగా మనం రుబ్బుకోవాలి. ఈ రకంగా మనం గ్రైండ్ చేసుకుంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మనం మూడు నెలల వరకు తడి తగలకుండా ఉంచుకుంటే హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. బయట కొనే అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కలుపుతారో మనకి తెలియదు కాబట్టి ఇంట్లోనే ఇలా ఈజీగా కొంత టైం అయితే కేటాయించుకుంటే మనకి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసుకోవచ్చు. ఇది కూరలో వాడుకుంటే ఎంతో తాజాగా ఉంటాయి. అలాగే కూరలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఈ మెథడ్ని ఫాలో అవుతూ ఉంటాను. నాకు అసలు పెద్ద పని అనిపించదు. చాలా ఈజీగా చేసుకుని పెట్టుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రిమైనింగ్ గార్లిక్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఒక గ్లాస్ జార్లో వేసుకుని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తుంది Chythrika's Kitchen. Bye.